హాయ్ అండి, నమస్తే. నేను మీ Vaishnavi. Welcome back to my channel. ఈ మండుటెండల్లో మ్యాంగోస్తో ఒక చక్కని మిల్క్ షేక్ అయితే మీకు చూపించబోతున్నాను. చాలా టేస్టీగా అండ్ సింపుల్గా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఇంకా ప్రాసెస్ ఎలా చేయాలో చూద్దాం. ముందుగా పండిన మామిడి పళ్ళను అయితే తీసుకొని వాటిని శుభ్రంగా వాష్ చేసుకొని పీలప్ చేసుకొని ఒక చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకొని పెట్టుకోవాలి. మ్యాంగో అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉంటారు? ప్రతి ఒక్కళ్ళు సమ్మర్ వచ్చిందంటే మ్యాంగోస్ కోసం వెయిట్ చేసే వాళ్ళే ఎక్కువ. అటువంటిది మ్యాంగోస్తో జ్యూస్ చేస్తే చాలా ఇష్టంగా తాగుతారు. వీటిని ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని మనం కట్ చేసుకున్న మ్యాంగో పీసెస్ అన్నిటినీ దాంట్లో వేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులో ఒక హాఫ్ లీటర్ వరకు అంటే ఒక 2 కప్స్ వరకు అయితే నేను ఇక్కడ పాలని తీసుకున్నాను. ఇక్కడ కాచి చల్లార్చిన పాలైనా పర్వాలేదండి, లేకపోతే పచ్చి పాలైనా పర్వాలేదు. నేను ఇక్కడ కాచి చల్లార్చిన పాలనైతే యాడ్ చేసుకున్నాను. అలాగే ఒక పావు కప్పు వరకు షుగర్ని యాడ్ చేసుకున్నాను. షుగర్ అనేది మన స్వీట్నెస్ తగ్గట్టు వేసుకుంటే సరిపోతుంది. అలాగే కొద్దిగా ఐస్ క్యూబ్స్ కూడా వేసేసుకొని మూత పెట్టుకొని ఒకసారి బాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న జ్యూస్ని గ్లాసెస్ తీసుకొని అందులో ఒక 2-3 ఐస్ క్యూబ్స్ వేసుకొని ప్రిపేర్ చేసి పెట్టుకున్న మిల్క్ షేక్ని వేసుకొని పైన చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న మ్యాంగో పీసెస్ని కూడా వేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా మ్యాంగో మిల్క్ షేక్ అయితే రెడీ అండి. ఈ సమ్మర్లో మ్యాంగోస్తో మీరు ఈ విధంగా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. మధ్యాహ్నం టైంలో ఇస్తే చల్ల చల్లగా నోరూరించే ఈ మిల్క్ షేక్ని అందరూ చాలా ఇష్టంగా తాగుతారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే కమెంట్ చేయండి. అలాగే మీ ఫ్యామిలీ రిలేటివ్స్కి షేర్ చేయండి. లైక్ చేయడం మటుకు మర్చిపోకండి.